సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించమని చెప్పిన ఎంఆర్ఓ పట్టించుకొని విఆర్ఓ, అనుమతులు లేవు అన్న తహసీల్దార్, తహసీల్దార్ చెప్పినా పట్టించుకొని విఆర్ఓ, వందల ట్రాక్టర్లతో వేల ట్రిప్పులు అక్రమంగా మట్టి తరలింపు. ఇది ఎక్కడా అనుకుంటున్నారా? మీరే చూడండి.
ఆరుగాలం కష్టపడి వ్యవసాయం చేస్తున్న రైతులు సైతం తమ సొంత పొలాల్లో నుంచి ఒక తట్టడు మట్టి తీసుకోవాలన్నా సవా లక్ష పర్మిషన్లు అధికారులు అడుగుతారు. కానీ ప్రభుత్వ స్థలాలలో దిబ్బలను సైతం కొల్లగొడుతున్నారు. వందలాది ట్రాక్టర్లను పెట్టి రాత్రి పగలు తేడా లేకుండా లేఅవుట్లకు పొలాలలో చదును పేరుతో సహజ వనరులను కొల్లగొట్టి లక్షల రూపాయలు అక్రమంగా సొమ్ము చేసుకుంటున్నారు. దీనికి ఉదాహరణగా రేబాల పంచాయతీలోని దామరమడుగు సబ్స్టేషన్ పక్కనే ఉన్న లేఅవుట్కి ఆనుకుని ఉన్న పొలాలలో పొలం చదును పేరుతో గత వారం రోజుల నుంచి అధికారుల కళ్ళు కప్పి ఎలాంటి అనుమతులు లేకుండా విచ్చలవిడిగా సమీపంలోని దిబ్బలో నుంచి మట్టి కుప్పలను తిప్పలుగా తోలుతున్నారు. దీనిపై స్థానిక తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లను వివరణ కోరగా ఎలాంటి అనుమతులు నేను ఇవ్వలేదు అన్నారు. అయితే ఎంఆర్ఓ మాట్లాడుతూ ఘటనా స్థలానికి స్థానిక వీఆర్ఓను పంపి చర్యలు తీసుకుంటామని అన్నారు. కానీ సంబంధిత వీఆర్ఓ మాత్రం పత్తా లేకుండా అసలు సంఘటనా స్థలానికే రాకుండా పరిశీలించకపోవడం గమనార్హం. అయితే ఈ ట్రాక్టర్ల రవాణాకు అటు ముంబై జాతీయ రహదారితో పాటు పొలాలకు వెళ్లే బాటలు సైతం దుమ్ము ధూళితో నిండి ప్రయాణికులను, వాహన చోదకులను నానా ఇబ్బందులకు గురిచేస్తున్నారు. మితిమీరిన వేగంతో మట్టి ట్రాక్టర్లపై పరదాలు సైతం కప్పకుండా రవాణా చేస్తున్నారు. ముంబై జాతీయ రహదారిపై నిత్యం ఏదో ఒక ప్రమాదం చోటు చేసుకుంటుంది. ఈ వాహనాల వేగానికి వాహన చోదకులు, పాదాచార్యులు బెంబేలెత్తిపోతున్నారు. వీటిపై జిల్లా ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు, వాహన చోదకులు కోరుతున్నారు.